Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వివేకా హత్య కేసులో అప్రూవర్గా ఉన్న దస్తగిరి కొన్ని ఒక బాంబు పేల్చాడు సార్. అదేంటంటే రేవంత్ రెడ్డి గారిని తొందరలో కలుస్తాను, ఆయన్ని కూడా ఈ విషయం గురించి చర్చిస్తానని చెప్పేసి అని అంటున్నారు. అసలు ఇన్వాల్వ్ ఎందుకు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని ఈ కేసులో? ఒకవేళ ఆయన ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటుందంటారు?
యా, దస్తగిరి నిన్న ఏబిఎన్ అండ్ ఆంధ్రజ్యోతి టీంతో మాట్లాడాడు, రిపోర్టర్లతో. సో తను బయటకు వచ్చినప్పటి నుంచి డే వన్ నుంచి యాక్టివ్గా ఉన్నాడు. మొన్న అతను 86 రోజుల తర్వాత జైల్లో నుంచి బయటకు వస్తుంటే వాళ్ళ భార్య షబానా ఆమె దాన్ని కుంకుమ తిలకం దిద్ది హారతి ఇచ్చి అతను బయటికి తీసుకొచ్చింది.
ఓకే. తిలకం.
వచ్చి రాగానే అతను మీడియాతో మాట్లాడాడు. రాగానే జగన్ మీద అటాక్ చేశాడు. ఎందుకంటే జైల్లో అతనికి కొంత ఇబ్బందిగా కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ జగన్ది కాబట్టి జైల్లో కూడా జైలు అధికారులకు కూడా చెప్పుండే అవకాశం ఉంది అతన్ని కొంత స్ట్రిక్ట్గా ఉంచండి అని.
అవును.
దానివల్ల వాళ్ళు స్ట్రిక్ట్గా రూల్స్ని అమలు చేస్తే అతని పరిస్థితి కష్టమే ఉంటుంది, ఇబ్బందే ఉంటుంది.
ఓకే.
రెండోది, జైల్లో ఏంటంటే మనకి తెలిసిన వాళ్ళు ఉండడము లేకపోతే డబ్బులు ఖర్చు పెట్టి చేసుకోవడము ఉంటే కొద్దిగా ఉన్న వాటి దగ్గరలోనే కొన్ని సౌకర్యాలు దొరుకుతాయి విత్ ఇన్ that దీంట్లో. లేనప్పుడు ఏమవుతుందంటే కావాలనే ఎక్కువ మంది ఖైదీలు ఉన్న దాంట్లో తోసేయడం, అక్కడ ఏంటంటే మురికిగా ఉంటుంది, ఎక్కువ మంది ఖైదీలు ఉంటారు, టీవీ పెడితే ఒకటి మనం పెడితే ఇంకొకటి మారుస్తాడు, ఇటువంటి రకరకాల ఇబ్బందులు ఉంటాయి.
అవును.
అట్లాగే బాత్రూమ్స్ దాంట్లో క్లీన్గా ఉండకపోవచ్చు. ఇటువంటి ఇబ్బందులు పెట్టాలనుకుంటే పెడతారు. అట్లాగే ములాఖత్తులు మామూలుగా అయితే వారానికి 2 ఉంటాయి. వీళ్ళకి ఏదో ఒక కారణంతో కూడా క్యాన్సిల్ చేయొచ్చు వాళ్ళు.
ఓకే.
ఏదో ఒక సాకు చెప్పి ఈరోజు స్టాఫ్ ఎక్కువ లేరనో ఇంకోటో చెప్పి కూడా క్యాన్సిల్ చేయొచ్చు. దాన్ని వీడు ఏం చేయలేడు. సో ఇట్లాంటి అనేక ప్రాబ్లమ్స్ని అక్కడ క్రియేట్ చేయొచ్చు. కావాలని అతనికి మంచి ఫుడ్ ఇవ్వలేకపోవచ్చు. ఇలాగే ఏదైనా ఇబ్బందులు పెట్టచ్చు.
ఓకే.
అట్లేమన్నా ఇబ్బందులు పడ్డాడా లేదా అతనైతే ఏం చెప్పట్లే, ఎందుకంటే భయం ఉంది అతనికి. మళ్ళీ జైలుకి పోతే ఇప్పుడు ఆరోపణలు చేసామనుకో, మళ్ళీ జైలుకి పోతే వీళ్ళు ఇంకా నాతో ఆడుకుంటారని కూడా అనుకోండొచ్చు. జైలు అధికారుల మీద అయితే అతను ఆరోపణలు చేయలేదు, కానీ తనని పోలీస్ అధికారులు కొట్టారనే ఒక సంచలన ఆరోపణ చేశాడు. ముఖ్యంగా ఎర్రగుంట్ల సిఐ శంకరయ్య, డిఎస్పి వీళ్ళిద్దరు. శంకరయ్య ఏంటంటే ఈ కేసులో మొదటి నుంచి కూడా ఇన్వాల్వ్ అయినాడు వివేకానంద రెడ్డి కేసులో.
ఓకే.
శంకరయ్య మీద కూడా సిబిఐ విచారణ అవన్నీ జరిగాయి. అప్పట్లో తెలుగుదేశం వాళ్ళు శంకరయ్యని కూడా సస్పెండ్ చేశారు. తర్వాత వీళ్ళు వచ్చినాక అప్పట్లో ఎస్ఐ ఉంటే మళ్ళీ అతను ప్రమోషన్ ఇచ్చారు ఎవరు, జగన్ ప్రభుత్వం. అందువల్ల కూడా జగన్ ప్రభుత్వం మీద విమర్శ ఉంది, శంకరయ్య సస్పెండ్ అయిన అతను మీరు ఎందుకు ప్రమోషన్ ఇచ్చారు.
ఓకే.
ఏదేమైనా శంకరయ్య కొట్టాడని చెప్తున్నాడు, మరి ఇతను మీడియాతో ఎందుకు చెప్తున్నాడు, కోర్టుకి ఎందుకు చెప్పట్లేదు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే కోర్టుకి చెప్పాలి, కోర్టులో పిటిషన్ వేసుకోవాలి, కోర్టులో వాయిదాకి వెళ్ళినప్పుడు నన్ను కొట్టారనే విషయం అతను అప్పుడే చెప్పుండాలి. ఎందుకంటే పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుకి తీసుకెళ్ళినాక అక్కడ నుంచి డైరెక్ట్గా జైలుకి తీసుకెళ్తారు. సో మరి ఎందుకు చెప్పలేదు అనేది తెలీదు. తర్వాత అయినా అతను, ఎందుకంటే అతనేమి తక్కువ కాదు, అతనికి అడ్వకేట్స్ ఉన్నారు, హైకోర్టు సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. సుప్రీంకోర్టులో కూడా నేను అడ్వకేట్లను పెట్టుకోలేను, నాకు సపరేట్గా ఉన్నాను పెట్టండి అంటే వాళ్ళు కూడా పెడతామని చెప్పారు. సో ఆ స్థాయిలో అతనికి పరపతి ఉంది, చేయగలడు.
ఓకే.
కానీ మరి కేవలం వాళ్ళ మీద ఆరోపణలు చేయడానికే ఇలా చేస్తాడనేది తెలియదు. రెండవది, ఈ కేసులో ముద్దాయిగా ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, ఆయన మీద కూడా ఆరోపణలు చేశారు. వాళ్ళ కొడుకు జైల్లో వచ్చి కలిసి, నీకు 20 కోట్లు ఇస్తాను, నువ్వు మా తరపున మాట్లాడు, మొత్తం ఇదంతా కూడా మన సిబిఐ ఇలాగా నా దగ్గర చెప్పించింది, అసలు నాకేం తెలీదు అని చెప్పి నువ్వు నీకు 20 కోట్లు ఇప్పిస్తానని చెప్పారన్న ఒక సంచలన ఆరోపణ కూడా చేశాడు.
ఓకే.
మరి అది నిజమా కాదనేది తెలియదు మనకి. ఇక అతను నా అరెస్టు కారణం జగను, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, వైఎస్ మనోహర్ రెడ్డి, జమ్మలమడుగు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, వీళ్ళు నా అరెస్టు కారణం అని కూడా చెప్తున్నారు. నన్ను కావాలని అరెస్ట్ చేశారు. నిజానికి మా బంధువుల అమ్మాయి ఒక దళిత అతన్ని ప్రేమించింది, అది కరెక్ట్ కాదని చెప్పడానికి నేను వెళ్ళాను, అంతేగాని కిడ్నాప్ చేయలేదని చెప్తున్నాడు. యాక్చువల్గా కేసు పెట్టింది ఎవరు? ఎస్కార్ట్ వాళ్ళు. ఇతనే అని చెప్తున్నాడు, ఎస్కార్ట్ వాళ్ళు నా దగ్గర ఉంటే నేను ఎలా కిడ్నాప్ చేస్తాను అంటున్నాడు. ఎస్కార్ట్ వాళ్ళు ఏం చెప్పారు, అతను మమ్మల్ని డైవర్ట్ చేసి మీరు ముందెళ్తూ ఉండండి, నేను వస్తానని చెప్పి డైవర్ట్ చేశాడు, వేరే వెహికల్లో వస్తానని. అని ఆ వెహికల్ మా వెనకనే వస్తూ ఉంటే మేము చూసుకుంటా వెళ్తున్నాము. బట్ సడన్గా ఒక చోట అతను మిస్ అయిపోయాడు, అక్కడి నుంచి రాలేదు. దాంతో మేము వెళ్ళి అతను ఫోన్ చేస్తే తీయట్లేదు. దాంతో ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చామని వాళ్ళు చెప్తున్నారు.
ఓకే.
సో అందుకని ఈ కాంటెక్స్లో ఇతను ఏమంటున్నాడంటే, నా ఎస్కార్ట్ పోలీసులను కూడా జగన్ మేనేజ్ చేస్తున్నాడు, జగన్ వాళ్ళ ద్వారా నన్ను ఇబ్బందులు పెట్టడానికి ట్రై చేస్తున్నాడు, అందుకని నేను త్వరలోనే రేవంత్ రెడ్డిని కలుస్తాను, రేవంత్ రెడ్డిని కేసులో హెల్ప్ అడుగుతాను, సెక్యూరిటీ కూడా రేవంత్ రెడ్డిని ప్రొవైడ్ చేయమంటాను, ఎందుకంటే ఈ కేసు హైదరాబాద్ కోర్టులో జరుగుతుంది కాబట్టి అక్కడ నాకు తీసుకునే అవకాశం ఉంది అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే, రేవంత్ రెడ్డి ఇతనికి అపాయింట్మెంట్ ఇస్తాడా, రేవంత్ రెడ్డి ఇతనితో ఇతన్ని కలిసి ఇతనికి సెక్యూరిటీ ఏమన్నా ప్రొవైడ్ చేస్తాడా అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ కోర్టు ఆదేశాల మేరకే అక్కడ సెక్యూరిటీ ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఆ సెక్యూరిటీ మీద కూడా నమ్మకం లేదని చెప్తున్నప్పుడు ఇతను నిజానికి కోర్టు ద్వారా వెళ్ళాలి. రేవంత్ రెడ్డి ఇస్తాడా, ఇస్తే రేవంత్ రెడ్డికి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది.
ఎందుకంటే వివేకా కేసులో ఏం పని అని.
హ్మ్.
కాకపోతే ఏంటంటే రేవంత్ రెడ్డికి జగన్ పట్ల వ్యతిరేకత ఉంది కాబట్టి ఇది ఈ అవకాశం తీసుకొని దీన్ని ఇవ్వడం ద్వారా జగన్తో ఫైట్కి రేవంత్ రెడ్డి సిద్ధమవచ్చు. ఎందుకంటే త్వరలోనే రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ తరఫున అక్కడ క్యాంపెయిన్ చేయబోతున్నాడని చెప్తున్నారు.
ఓకే.
సో ఆ కాంటెక్స్ట్లో ఈ కేసులో రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్ అవుతాడా అనేది ఒక పెద్ద ప్రశ్న.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసును కూడా కెలికింది ఎవరంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి.
ఓకే.
సో ఆయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. ఈ కేసును సిబిఐకి అప్పగించాలని అతను మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఏసీబీ వీళ్ళ కంట్రోల్లో ఉంటుంది, ఏసీబీ కుమ్మక్కైపోయింది కేసీఆర్ గతంలోనే కేసీఆర్తో, అందుకని వీళ్ళు కాంప్రమైజ్ అయ్యారు, దానికోసం వాళ్ళు ముందుకు తీసుకెళ్ళట్లేదు.
హ్మ్.
కాబట్టి సిబిఐకి అప్పగించండి, అట్లాగే తెలంగాణ హైకోర్టు నుంచి మార్చండి మధ్యప్రదేశ్కి అనేది కూడా అతను అడిగాడు వాళ్ళ.
హ్మ్. ఓకే.
రెండో పాయింట్ ఏంటంటే చంద్రబాబుని ఈ కేసులో పెట్టండి అక్యూజ్డ్గా, ఎందుకంటే అతను క్లియర్గా వాయిస్ ఉంది, ఆ వాయిస్ ఫోరెన్సిక్లో కూడా చంద్రబాబుదని తేలింది, స్టిఫెన్సన్తో మాట్లాడింది.
హ్మ్.
అట్లాగే రేవంత్ రెడ్డి కూడా అనేక సార్లు మా బాస్ మా బాస్ అంటున్నాడు. ఒక ఎమ్మెల్యేకి బాస్ ఎవరు? సీఎంఏ కదా బాసు.
అవును.
కాబట్టి క్లియర్గా మా బాస్తో మాట్లాడిస్తాం, మా బాస్ చూసుకుంటాడని ఇతను మాట్లాడుతున్నాడు. సో ఈ కాంటెక్స్లో క్లియర్గా ఉంది కాబట్టి చేస్తాను అన్నాడు. సుప్రీంకోర్టు ఇప్పుడు వీళ్ళకి నోటీసులు ఇచ్చింది రేవంత్ రెడ్డి వీళ్ళకి, తెలంగాణ నుంచి మారిస్తే మీకు ఏమైనా అభ్యంతరమా అనేది అడిగింది.
హ్మ్.
సో వీళ్ళు ఇప్పుడు ఒకవేళ అభ్యంతరం అంటే రేవంత్ రెడ్డి ఏమని చెప్పచ్చు అంటే, నేను ఒక సీఎంగా ఉన్నాను కాబట్టి నాకు కోర్టుకు అటెండ్ అవ్వడం ఇబ్బందిగా ఉంటుంది మారిస్తే అని ఈయన రిప్లై ఇచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
సో ఏదేమైనా ఈ కేసులో నా మీద తెలంగాణ వాళ్ళకి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి దీంట్లో ఏమి ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు ఎందుకు నన్ను ఇది చేస్తున్నారు అనేది కోపం ఉండొచ్చు వైసీపీ మీద.
ఓకే.
రెండోది చంద్రబాబుకి శిష్యుడు, రాజకీయ శిష్యుడు కాబట్టి చంద్రబాబుకి ప్రోగా పనికొస్తుందంటే వివేకానంద కేసులోకి ఎంటర్ కావచ్చు. ఎందుకంటే గతంలో 2019లో వివేకానంద రెడ్డి కేసును వైసీపీ బ్రహ్మాండంగా ఉపయోగించుకుంది.
హ్మ్.
మనకి తెలుసు, నారాసుర రక్త చరిత్ర బుక్ కూడా తీసుకొచ్చింది, అప్పుడు ఉపయోగించుకుంది. సో అప్పుడు కూడా ఈమె సునీతారెడ్డి కూడా జగన్కు ఉపయోగపడింది. ఎందుకంటే సునీతారెడ్డి కూడా తెలుగుదేశం వాళ్ళే చంపారు మా నాన్నని అని ఆమె కూడా మాట్లాడింది.
ఓకే.
అందువల్ల సొంత కూతురి తెలుగుదేశం మీద ఆరోపిస్తూ ఉంది కాబట్టి జనం కూడా దాన్ని కొంత నమ్మారు బిగినింగ్లో.
హ్మ్.
వాళ్ళు జగన్ ఫ్యామిలీ ఎందుకు చంపుతుంది, ఖచ్చితంగా తెలుగుదేశం వాళ్ళే చేస్తుంటారు, ఎందుకంటే ఈయనకి పులివెందుల తాలూకాలో బ్రహ్మాండమైన పట్టుంది, ఆయన లేకపోతే అవినాష్ రెడ్డిని ఓడించడం ఈజీ అవుతుంది, ఆయన ఉంటే కష్టం అని చెప్పి చేస్తుండే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో తెలుగుదేశం దీన్ని బలంగా ఉపయోగించుకుందాం అనుకుంది. ఆ మధ్య అంతా కూడా ఒక 5-6 నెలలకు ముందు పెద్ద డ్రామా నడిచింది సిబిఐది. అవినాష్ రెడ్డి కర్నూలులో హాస్పిటల్లో ఉండడం, అదంతా పెద్ద డ్రామా చూసాం. తెలుగుదేశం మీడియా దాన్ని పెద్ద ఎత్తున ఉపయోగించుకుంది. సో ఆ తర్వాత సిబిఐ సైలెంట్ అయిపోయింది, అసలేం పట్టించుకోవట్లేదు ఈ కేసుకు సంబంధించి. ఆశ్చర్యకరంగా కోర్టులు కూడా, సుప్రీంకోర్టులు కూడా పట్టించుకోవట్లేదు.